మాజీ మంత్రి, జనసేన పార్టీ నాయకులు బాలినేని శ్రీనివాసరెడ్డి పిఠాపురంలో జరిగిన జనసేన పార్టీ 12వ ఆవిర్భావ సభలో మా నాయకుడు జగన్ గురించి వ్యక్తిగతంగా మాట్లాడటం మంచి పద్ధతి కాదని YSR party ST cell Ongole incharge Peram Prasanna అన్నారు. ఆమె నివాసంలో మాట్లాడారు.
నా పేరు ప్రసన్న పేరమండి. నేను ఒంగోలు వైఎస్ఆర్సీపీ ఎస్టీ సెల్ ఇన్ఛార్జిని. మన ముఖ్య నాయకులు కొంతమంది నిన్న ఆవిర్భావ దినోత్సవం చేసుకొని మా ప్రభుత్వాన్ని విమర్శించడం ఎంతవరకు సబబో పెద్దలకి మీకే తెలియాలండి. ఇప్పుడు మేము అడుగుతున్నాం మిమ్మల్ని, గత ప్రభుత్వంలో మీకు జరిగిన లోటుపాట్లకి మీ పరిస్థితులు మీకు అనుకూలంగా లేనప్పటికీ మీరు ఏ పార్టీ అయితే అధికారంలో ఉందో ఆ పార్టీలోకి మీరు వెళ్ళడంలో తప్పు లేదు. కానీ పెద్ద పెద్ద సభల్లో, పెద్ద పెద్ద మీటింగుల్లో మా నాయకుల్ని విమర్శించి మీరు వ్యక్తిగతంగా మీరు మాట్లాడినంత మాత్రాన మా నాయకుడికి విలువేం తగ్గిపోదు. అలాగే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఈ రోజున మీరు మాట్లాడుతున్న మాటలు, వాసన్న గారు మీకు నమస్కారాలు, మీరు ఎలా మాట్లాడుతున్నారు అంటే మీరు ఆ రోజు ఉన్న కారణాల వల్ల, మీ వ్యక్తిగత సమస్యల వల్ల మీరు పక్కకి వెళ్ళున్నారు. కానీ ఈ రోజు మీరు ఆ పార్టీ గురించి, మీకు అన్నం పెట్టినటువంటి తల్లి లాంటి పార్టీని మీరు విమర్శించి మాట్లాడటం ఏమైనా కరెక్ట్ గా ఉందా? ఈ రోజు ప్రభుత్వం మీది అవ్వచ్చు, కానీ ఈ రోజు మీరు మాట్లాడే మాటలు రేపటి రోజున మీరు వెనక్కి తీసుకోగలుగుతారా? లేదు కదా. ఎందుకంటే గతంలో మీరు ఎన్నో సార్లు అవతల పార్టీలు, ఈ రోజు మీరున్నటువంటి పార్టీని మీరు విమర్శించిన రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజు మనకు ఏది అవసరమో దాన్ని చేసుకుంటూ వెళ్ళిపోవడంలో మనకు తప్పు లేదండి. ఎందుకంటే రాజకీయ నాయకులు ఏకంగా పార్టీలు మార్చడం ఏమి ఈ రోజు ఏం కొత్తగా వచ్చిన పద్ధతి ఏం కాదు. గత ప్రభుత్వం గాని అంతకు ముందు ఉన్న ప్రభుత్వాలు గాని ప్రతి ఒక్కరు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. నాయకులు ఎవరు శాశ్వతం కాదండి. కార్యకర్తలు ఒకటే పార్టీకి శాశ్వతం. ప్రజలు కూడా చూస్తూ ఉంటారండి. సభల్లో మీరు మాట్లాడే మాటలు ఎంత అసహ్యకరంగా ఉన్నాయో, ఎంత జుగుప్సాకరంగా ఉన్నాయో తెలుస్తున్నాయి. ప్రజలు కూడా చూస్తున్నారు. కళ్ళు ఎవరికి మూసుకొని లేవండి. ఎందుకంటే ఈ రోజు మీరు మాట్లాడుతున్న ప్రతి ఒక్క మాట కూడా రేపటి రోజున మీకు తిరిగి వస్తుంది. దాన్ని మీరు గుర్తు చేసుకోవాలని చెప్పని కోరుకుంటున్నాం. అలాగే మీరు ఈ రోజున మాట్లాడుతున్నటువంటి మాటలను బట్టి మా వైఎస్ఆర్సీపీ ప్రతి ఒక్కళ్ళం కూడా మేము మాట్లాడుతున్నామండి. జగనన్నని ఎవరు ఉండి గెలిపించాల్సిన అవసరం లేదండి. ఆయన పేరు చెప్పుకొని గెలిచిన నాయకులే ఈ రోజున పక్కదారులోకి వెళ్తున్నారు.